హలో హోమ్ లేడీస్, నమస్తే. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి గుత్తి కాకరకాయ ఫ్రై అయితే చేయబోతున్నానండి. సో చూస్తున్నారా, చూస్తేనే చాలా కలర్ఫుల్గా ఎమ్మీగా ఉంది కదా. అంతేకాకుండా చూస్తూ ఉంటే మనకి ఏదో చేపల ఫ్రై ఉన్నట్టుంది కదా, మరి అలా ఉంటుందండి మన వంట అనేది. సో లాస్ట్ వరకు చూసి మీరు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి, ఓకేనా? సో చూస్తున్నారా, నేనైతే ఇక్కడ కాకరకాయలు అయితే తీసేసుకున్నాను. అవి కూడా చిన్న చిన్న కాకరకాయలు అయితే తీసుకున్నానండి. మన ఇంటి దగ్గర ఈ విధంగా చిన్న కాకరకాయలు దొరకడం లేవు, పెద్దగానే ఉన్నాయి అంటే మీరు ఆ పెద్ద కాకరకాయలతో కూడా చేసుకోవచ్చు. సగం కట్ చేసి చేసేసుకోండి, ఓకేనా? సో చిన్న కాకరలతో అయితే మరి చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇక్కడ నేను పైన ఫస్ట్ అయితే ఇప్పుడు తొక్క అయితే తీస్తున్నాను. తొక్క కూడా ఎక్కువగా తీయకూడదండి, అలా అలా పైన పైననే తీసేసుకోవాలి. మొత్తం నేను తీసుకున్న కాకరకాయలన్నీ అలాగే తీసేసుకుని ఫస్ట్ ఒకసారి అయితే నేను వాష్ చేసేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారా, ఈ విధంగా మొత్తం మనమైతే దీనిపైన ఉన్న తొక్కంతా తీసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నారంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కాస్త టేస్ట్ చూద్దామా అన్నట్టుగా ఉంటుంది. సో అలా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇక్కడ చూస్తున్నారా, గుత్తి కాకరకాయ కోసం అయితే నేను కాకరకాయలు అయితే అటు ఇటు చివర్లు అయితే కట్ చేసి తీసేసాను. ఈ విధంగా మీరు తీయచ్చు, లేకపోతే అలాగైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే అటు ఇటు అయితే కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దాని పొట్టని చీల్చేసి లోపల ఉన్నటువంటి గింజలు అయితే తీసేసుకోవాలి. ఒకవేళ గింజలు మనకి ఏమన్నా లేతగా ఉన్నాయంటే అలాగే పెట్టేసుకోండి, లేదా అవసరం లేదంటే తీసేసేయండి. పెద్దగా ఉన్నాయంటే గింజలు, చాలామంది గింజలు కూడా ఇష్టపడతారు కదా. సో తర్వాత ఇక్కడ నేను చూస్తున్నారా, మొత్తం ఈ విధంగా నేను అటు ఇటు కట్ చేసిన తర్వాత ఒక్కసారి నీళ్ళల్లో కట్ చేసుకొని ఇప్పుడు నేనైతే ఆ పొట్ట అనేది చీల్చేసి కాకరకాయది ఈ విధంగా లోపల ఉన్న గింజలు అయితే తీసేస్తాను. ఈ విధంగా ప్రతి ఒక్కటి చేసుకోవాలి. ఇదైతే మనం అలాగే ఉత్తగానే తినచ్చండో, వేడి వేడి అన్నంలో వేసుకున్నా తిన్నా పర్లేదు, అలాగే తిన్నా పర్లేదు. ఇంకా పప్పు రైస్లో అయితే సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మనం అట్లీస్ట్ వీక్లీ వన్స్ టూసో ఈ విధంగా తెచ్చుకొని చేసుకోవాలండి. కాకరకాయ మన హెల్త్కి కూడా చాలా మంచిది, అంతేకాకుండా షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది కదా. అందుకే తప్పకుండా ఈ రెసిపీ చేసుకుంటా ఉండండి, ట్రై చేయండి. మనం కాకరకాయలతో ఎన్నో వెరైటీలు చేసుకోవచ్చు. సో నేను కాకరకాయ ఫ్రై కూడా ఇంతకుముందే చూపించాను. సో ఇక్కడ చూస్తున్నారా, నేను ఇప్పుడు కాకరకాయ పొట్ట అంతా చీల్చిన తర్వాత ఇందులో కాస్త వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఈ విధంగా మొత్తం బాగా మనం బాగా కలిపేసుకోవాలి. ఇది ఎందుకంటారా, మనకి అందులో ఉన్నటువంటి చేదు అనేది పోతుందండి. దాంట్లో నుంచి మనకి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ మనం మొత్తం తీసేసామంటే ఆ కాకరకాయలో ఉన్న చేదు అనేది పోతుంది. అసలు చేదున్నా పర్లేదండి, మన హెల్త్కి మంచిదే కాబట్టి. సో ఈ విధంగా చేసుకున్నా పర్లేదు, మాకు అవసరం లేదు, మాకు చేదుగున్నా పర్లేదంటే ఒక రెండు సార్లు అలా కడిగేసి ఫ్రై చేసేసుకోండి, అంతే అండి. ఎక్కువ ప్రాసెస్ అయితే ఉండదు, సో చాలా తక్కువనే ప్రాసెస్ అయితే. సో చూస్తున్నారా, ఈ విధంగా ఉప్పు పసుపు కలిపేసి పక్కకి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేద్దాము. ఇక్కడ ఈ గుత్తి కాకరకాయ ఫ్రై కోసం మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇక్కడ నేను ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే వేసానండి, బుడ్డలు. ఇవి మనం కాస్త లైట్గా ఫ్రై చేసేసుకుందాము, ఓకేనా. తర్వాత అందులోనే మనం వెంటనే రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి కొబ్బరి కూడా వేసేసుకొని మనం దాన్ని కూడా కాస్త వేడి అయినంత వరకు అలా కలిపేసుకోవాలి, ఓకేనా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారా, ఇక్కడ నేను ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఒక ఐదు అయితే వేసాను, ఐదారు వేసేసుకున్నాను. మీరు మసాలా ఎక్కువనే తింటామంటే, స్పైసీ ఎక్కువనే తింటామంటే వేసేసుకోండి, ఓకేనా. సో తర్వాత అది మనకు కాస్త వేగిన తర్వాత అందులో వెంటనే కరివేపాకు ఒక రెండు రెమ్మలు తీసేసుకొని వేసేసుకోండి. మంచి అరోమాతో పాటు మంచి టేస్ట్ అనేది వస్తుంది కరివేపాకు వేసామంటే, ఓకేనా. ఈ విధంగా మొత్తం మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. లైట్ అండ్ కలర్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత లాస్ట్ ఇంకా ఎండింగ్లో వచ్చేసి ఇందులో ధనియాలు అయితే వేసేసుకుందామండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకోండి. తర్వాత ఇది బాగా కలిపేసుకొని అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో ఈ మసాలాలో ప్రతి ఒక్కటి వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మీకు గుత్తి కాకరకాయ ఫ్రై అనేది టేస్ట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ మసాలాలు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ కాస్త చల్లారేంత వరకు వదిలేద్దాము. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీలోకి అయితే పట్టేసుకుందాం. ఇక్కడ పక్కకు వచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా, మనకి కాకరకాయలో వాటర్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు ప్రతి ఒక్క కాకరకాయని అలా పిండేసి తీసేసుకోండి. అందులో ఏమన్నా మీకు చేదు ఉన్నట్లయితే పోతుంది, ఓకేనా. ఈ విధంగా మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే దీన్ని ప్యాన్లో కాస్త ఆయిల్ వేసేసుకొని అందులో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ డీప్ ఫ్రై కాదండి, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని షాలో ఫ్రై అంటారే అలా చేసేసుకోవచ్చు మనం. సో చూసారా, ఇలా వన్ బై వన్ అనేది ఆ ప్యాన్లో ఆయిల్ వేడి అయిన తర్వాత వేసేసుకుందాం నిదానంగా, ఓకేనా. మనకు ఈ విధంగా ఈ గుత్తి కాకరకాయ ఫ్రైకి వచ్చేసి ఆయిల్లో వద్దు అనుకున్న వాళ్ళకైతే ఇవే మనం కాకరకాయలు వాటర్లో కూడా మనం దీన్ని బాయిల్ చేసుకోవచ్చండి. అలా కూడా బాయిల్ చేసుకొని దాన్ని తర్వాత ఫ్రై చేసుకోవచ్చు లైట్గా. సో ఇలా ఇష్టపడే వాళ్ళైతే ఇలా చేసుకోండి, లేదు మేము వాటర్లోనే బాయిల్ చేసుకుంటామంటే అలాగే చేసుకోండి, ఓకేనా. సో చూసారా, నేను ఈ విధంగా ఇప్పుడు ఆయిల్లో అయితే వేసేసి కాస్త లైట్గా ఫ్రై అయితే చేస్తున్నాను. దీన్ని కాస్త మనకి దగ్గర అవుతాయి, ఫ్రై అయిపోయి కాస్త మెత్తబడతాయి, ఓకేనా కాకరకాయలు అయితే. సో చూస్తున్నారా, ఈ విధంగా అయిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం తీసేసుకుందాం. పక్కకు తీసేసుకుని కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు ఇక్కడ పక్కకు వచ్చేసి నెక్స్ట్ మనం మసాలా అనేది మిక్సీకి పట్టేసుకుందాం. ఇంది ఇందాక మనం మసాలాలన్నీ వేయించుకున్నాం కదా, ఇప్పుడు అందులో మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని మిక్సీకి పట్టేసుకుందాము.
ఎక్కువగా కాకుండా కాస్త కోర్స్గా చేసేసుకుందాం. అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి అయితే వేసేసుకోండి పొట్టు తీయకుండానే, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీకి పట్టేసుకుందాము. చూస్తున్నారా, ఎక్కువగా మెత్తగా కాకుండా మనం ముద్దలాగా కాకుండా కోర్సుగా ఈ విధంగా పౌడర్ పౌడర్గా చేసేసుకోండి. సో మనకి గుత్తి కాకరకాయ ఫ్రైకి అయితే పౌడర్ అయితే రెడీ అయిపోయింది, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఇప్పుడు ఈ కాకరకాయలు అయితే మనకి చల్లబడ్డాయి. ఇందులో నిదానంగా ఇక్కడ మనం గుత్తి వంకాయకి ఎలా వేసుకుంటామో లోపల అలాగే మొత్తం కూర్చుకోవాలి. ప్రతి ఒక్కదానికి అలాగే వేసేసుకోండి, ఓకేనా? మసాలా అనేది ఈ మసాలా మనకి మిగిలినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, స్టోర్ చేసేసుకుని తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ ఫ్రై చేయాలన్నా కూడా చేసుకోవచ్చు. లేకపోతే ఇదే విధంగా మనం ఫ్రై చేసుకునేటప్పుడే అందులో మొత్తం పౌడర్ అనేది వేసేసేయచ్చు. సో చూస్తున్నారా, ఇప్పుడు మొత్తం నేను అన్నీ వేసేసుకున్న తర్వాత అదే ప్యాన్లోనే ఆయిల్ అనేది తీసేసి లైట్గా ఆయిల్ పెట్టేసి ఇవన్నీ వేసేసానండి. ఓన్లీ ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని మనం అలా కాసేపు ఫ్రై చేసామంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. అంతే, లాస్ట్లో కాస్త మనం కొత్తిమీర చల్లేసుకుందాం. సో రెడీ అయిపోయిందండి గుత్తి కాకరకాయ ఫ్రై, రాయలసీమ స్పెషల్. చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. అలాగే మీరు వేడి వేడిగా అన్నంలో వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. మాకు వద్దు అలాగే తింటామన్నా కూడా తినేసేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు నాన్ వెజ్ ఇష్టపడకపోతే ఈ విధంగా వెజ్ ఐటెంలో కాకరకాయ ఫ్రై చేసేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. సో చూసారా, గుత్తి కాకరకాయ ఫ్రై, గుత్తి వంకాయ మాదిరి గుత్తి కాకరకాయ ఫ్రై అండి. నచ్చిందా అండి? నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందరికీ ఫాలో అవ్వండి అని చెప్పండి. ఇంకాస్త వీడియో అనేవి మీ దాకా తీసుకొస్తాను, ఓకేనా? నాకైతే చాలా ఇష్టమైనటువంటి రెసిపీ అండి. పప్పు రైస్లో సూపర్ కాంబినేషను గుత్తి కాకరకాయ అనేది. అంతేకాకుండా షుగర్ పేషెంట్స్కి పక్కా మా ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ రెసిపీ ఇది. సో తప్పకుండా దీన్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్రతిదీ అందరూ. తర్వాత ఇది ఇందాక నెక్స్ట్ నేను ఇందాక పెట్టిన రెసిపీస్ అన్నీ మీ దాకా వస్తాయని అనుకుంటున్నాను. సో అందరూ నాకు ఫాలో అవ్వడం కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? ఫుల్ వీడియో చూస్తేనే నాకు అనేవి అని వ్యూస్ అనేవి వస్తాయి, ఓకేనా? చూసారా, లైక్ చేసారా? Thank you for watching. Bye.